హాయ్ అండి, welcome back to our channel Lakshmi channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో హెల్తీగా ఉండే రాగి లడ్డూలు అండి.
రాగి పిండితో చేసిన లడ్డు హెల్త్కి చాలా మంచిది. చూడండి ఫ్రెండ్స్, అంత మెజర్మెంట్స్ అంతా ఈ కప్తో తీసుకోవాలండి. ముందుగా ఈ కప్ నిండా రాగి పిండి తీసుకోవాలి. తర్వాత అరకప్పు పల్లీలు తీసుకోవాలండి ఇలాగా. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని పల్లీలను మంట మీడియంలోనే పెట్టుకొని వేయించుకోవాలండి. ఇలాగ పట్టు వచ్చేలాగా వేయించుకోవాలి. తర్వాత వీటిని తీసి పక్కన పెడదాం. తర్వాత అదే కళాయిలోనే ఒక మూడు స్పూన్ల తెల్ల నువ్వులండి, వీటిని కూడా వేయించుకోవాలి మంట మీడియంలోనే పెట్టుకొని. చూడండి, ఇవి కూడా ఇలాగ వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కళాయిలోనే ఒక స్పూన్ నెయ్యి వేసుకొని అరకప్పు బొంబాయి రవ్వ వేయించుకోవాలండి నెయ్యిలోన.
చూడండి, ఇలాగ బొంబాయి రవ్వ మంట మీడియంలోనే పెట్టుకొని వేయించుకోవాలి. తర్వాత ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకొని ఒక కప్పు రాగి పిండి తీసుకొని ఇలాగ నేతిలో వేయించుకోవాలండి. ఇంకా అవసరం పడుతుంది. ఇంకా ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఇలాగ వేయించుకోవాలి. ఈ పిండి అనేది బాగా వేయించుకోవాలండి. నెయ్యిలో బాగా వేయి వేగనివ్వాలి. మంట మీడియంలోనే పెట్టుకొని పిండిని బాగా వేగనివ్వాలి. తర్వాత ఇంక ఇలా ఉంటే చాలు, పక్కన పెట్టుకుందాం. స్టవ్ తర్వాత మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించుకున్న పల్లీలని ఇలాగ పలుకులు పలుకులుగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా కాకుండా ఇలాగ బరక బరకగా పట్టుకోవాలండి. ఇలా ఉంటే సరిపోతుంది. చూడండి, ఇలాగ పట్టుకోవాలి. ఇంకా తర్వాత ఒక కప్పు బెల్లం వేసుకొని అరకప్పు వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. తీగ మరి పాకం రావాల్సిన అవసరం అయితే లేదండి, బెల్లం ఒకటి కరిగితే చాలు. చూడండి, ఇలా కరిగిన తర్వాత రాగి పిండిని వేసుకొని ఇలా కలుపుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ అన్న ఇలాగ దించుకోవాలి. ఇలా కొంచెం గట్టిపడిన తర్వాత కొంచెం కొబ్బరి పొడి, తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీల పొడి, తర్వాత నువ్వులు వేయించి పెట్టుకున్న నువ్వులను వేసి అంత కలుపుకోవాలండి. అంత కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. చూడండి, హెల్త్కి చాలా మంచిదండి రాగి లడ్డూలు తింటే. ఎముకలకి అలాగే పిల్లలకి పెట్టినా కూడా చాలా మంచిదండి, చాలా బలం వస్తుంది. చూడండి, కొంచెం గట్టిగా
చూడండి, ఆరిన తర్వాత ఇలా గట్టిగా అవుతుంది. చేత్తో తీసుకొని లడ్డులాగా
చుట్టుకోవాలండి. ఇలాగ కొద్ది కొద్దిగా తీసుకొని ఇలాగ లడ్డులాగా చుట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా చుట్టుకోవాలి. రౌండ్గా ఇలాగ లడ్డులాగా చుట్టుకోవాలండి. ఒక ప్లేట్లో పెట్టుకుందాము. ఇంకా
ఇంకా అన్నిటినీ ఇలాగే చేసుకోవాలండి, లడ్డులన్నీ ఇలాగే చేసుకోవాలి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఎంతో హెల్తీగా ఉండే రాగి లడ్డూలు రెడీ అయినాయండి. హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా మంచిది ఇలాగ రాగి లడ్డూలు తింటే, రాగి పిండితో చేసిన లడ్డూలు తింటే. చూడండి, పిండితోనే కాదు, ఇది రాగులతో కూడా చేయొచ్చండి. నేను పిండితో చేసినాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని.